Chandragupta Maurya. Magadha నరేషుడు చంద్రగుప్తకి, సామ్రాట్ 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 చంద్రగుప్తకి.
మహాసామ్రాట్ చంద్రగుప్తుడి న్యాయసభ ఆరంభం కాబోతుంది. మీకే సమస్య ఉన్నా విన్నవించుకోండి, పరిష్కారం తప్పకుండా లభిస్తుంది.
సామ్రాట్లకి వందనం. మీతో రెండు సమస్యలను ప్రస్తావించబోతున్నాం. ఇరుగు పొరుగు వాళ్ళకి ఒక వివాదం వచ్చింది.
మీరు వాళ్ళందర్నీ ప్రవేశపెట్టండి.
మహాసామ్రాట్, మాకు న్యాయం చేయండి. ఇతను నా పొరుగు వ్యక్తి, అతనికి ఒక బావి ఉంది. ఇతను నాకు దాన్ని అమ్మేశాడు. అయినా కూడా అతను రోజూ అందులో నీటిని వాడుకుంటున్నాడు. నన్ను మాత్రం నీటిని వాడుకోనివ్వడం లేదు. ఛీ!
మీరు చెప్తుంది నిజమేనా?
మహారాజా, నేను కేవలం ఇతనికి బావిని మాత్రమే అమ్మాను. అందులో ఉన్న నీటిని మాత్రం అమ్మలేదు కదా. మరైతే దాని మీద నా అధికారం కూడా ఉంటుంది కదా.
ఒక విధంగా మీరు చెప్పేది నిజమే. అతనికి కేవలం బావినే అమ్మావు, నీళ్లు కాదు. ఆ నీటి మీద నీకు అధికారం ఉందే. అయితే ఆ బావిని ఉపయోగించే అధికారం నీకు లేదు. అందుకనే ఆ బావిలో ఉన్న నీళ్ళన్నీ వాడేసి దాన్ని ఖాళీ చేసేసాయి. కానీ ఇప్పటినుంచి ఆ బావిలో నీ నీళ్లున్నంత వరకు దానికి సొమ్ము చెల్లించాల్సిందే.
అది కాదు సామ్రాట్.
ఇప్పటి వరకు ఈ రాజ్యంలో ఎప్పుడూ అన్యాయమే జరుగుతూ ఉండేదే. కానీ ఇప్పుడు సామ్రాట్ చంద్రగుప్త రాజ్యంలో న్యాయం చేయడమే కాదు, అన్యాయం చేసే ఆలోచన కూడా రానివ్వను.
అద్భుతం, అద్భుతం మహారాజా, అద్భుతం.
సామ్రాట్ చంద్రగుప్తాకి, సామ్రాట్ చంద్రగుప్తాకి, సామ్రాట్ చంద్రగుప్తాకి, సామ్రాట్ చంద్రగుప్తాకి,
ఆచార్య, మనం సమయాన్ని వృధా చేయకూడదు. సైనికులు తరుముతున్నారు.
భవిష్యత్తు మన కళ్ల ముందు ఉంది.
సామ్రాట్ చంద్రగుప్తాకి, సామ్రాట్ చంద్రగుప్తాకి, సామ్రాట్ చంద్రగుప్త.
భైరవ, నీవు నాకు చెప్పిన దాని ప్రకారం సైనికులని ఇక్కడికి రానివ్వకూడదు. నేనక్కడికి వెళ్ళాలి.
సామ్రాట్ చంద్రగుప్తాకి, సామ్రాట్ చంద్రగుప్తాకి, సామ్రాట్ చంద్రగుప్తాకి.
తదుపరి వివాదం.
బ్రాహ్మణుడికి ధర్మం చెయ్యండి మహారాజా.
బ్రాహ్మణవర్యా, మీరు పొరబడుతున్నారు. అతనేమీ నిజమైన మహారాజు కాదు. అంతేకాదు, ఈ సభ కూడా నిజమైనది కాదు. మేమందరం ఇక్కడ రాజు అతని పరిపాలననే ఆటాడుతున్నాం.
రాజ్యపాలన తమాషాగా ఆడుకునే విషయం కాదు మహారాజా. అంతేకాకుండా ఒక రాజుకి న్యాయసభలో ప్రతి ఒక్కరూ తమ సమస్యల్ని విన్నవించుకోవడానికి అవకాశం ఉంటుంది.
చాలా బాగా చెప్పారు. అడగండి, మీకేం కావాలి?
ప్రతిదినం నా కుటుంబాన్ని పోషించుకోవడం కోసం, అంతేకాకుండా నా వారసులు మనుగడ సాధించడం కోసం నాకు ఐదు రకాల వస్తువులు అవసరమవుతాయి. ఆవు పాలు, నెయ్యి, పెరుగు, గోపంచకం, గోవు పేడ. ఈ దరిద్ర బ్రాహ్మణుడికి ఒక ఆవు లభిస్తే చాలు. ఆ తరువాత నా సమస్యలన్నీ పరిష్కారమవుతాయి మహారాజా.
మంత్రివర్య, అక్కడున్న ఆవుల్లో ఇతను ఏ ఆవుని కోరుకుంటే అది ఇచ్చేయండి.
ఆగండి మహారాజా, నేనైతే ఈ ఆవుకి ధరను చెల్లించే పరిస్థితిలో లేను. అంతేకాకుండా ఎటువంటి పన్ను కట్టలేను. అయినా నాకు ఆవునిప్పిస్తారా? ఈ విధంగా మీరు దానధర్మాలు చేసుకుంటూ పోతే మీ రాజ్యం దివాలా తీస్తుంది.
ఇలా చూడండి, నేను మీపై సానుభూతి ఏం చూపించట్లేదు, అలానే దానం కూడా ఏం చేయట్లేదు. ఒకవేళ మీరు చేసే పూజ దేవతలను సరిగ్గా ప్రసన్నం చేయలేకపోతే అప్పుడు ఈ రాజ్యం సకల సంపదలు అలాగే శాంతిని కోల్పోతుంది. వర్షాలు కూడా రావు. ఇక వర్షం రాకపోతే పంటలు కూడా ఉండవు. పంటలు ఉండకపోతే అప్పుడు రైతుల దగ్గర ధనం అనేదే ఉండదు. ఆ ధనమే ఈ రాజ్యానికి ఒక ఆధారాన్ని ఇస్తుంది.
వ్యాపారాలు నాశనమైపోతాయి. అవి నాశనం అయ్యాయి అంటే నాకు ఎప్పటికీ ధనం అనేది దొరకదు. ఇక ధనం లేదంటే ఈ రాజభవనంలో ఎవరు పని చేయరు. ఇక రాజ్యంలో పనివారు లేకపోతే సైన్యాన్ని పోషించడం కష్టం. అప్పుడు సైన్యం లేని రాజ్యాన్ని శత్రువులు ఆక్రమించాలని చూస్తారు. ఇక రాజ్యం అనేది లేకపోతే అప్పుడు ఈ సామ్రాట్ ఎందుకు? అర్థమైందా? ఈ గోవుని మీకిచ్చి నాకు నేనే ఉపకారం చేసుకుంటున్నాను. నేను బలంగా నమ్మేదేంటంటే, ఒక రాజ్యాన్ని మార్చాలనుకుంటే అన్నిటికన్నా ముందు ఆలోచన విధానం మార్చాలి. అప్పుడే ఏదైనా సాధించగలం.
ఒక వ్యక్తికి విలువ ఎప్పుడు పెరుగుతుందంటే అతని ఆలోచనలు అత్యంత ఉన్నతంగా ఉన్నప్పుడు. అయితే నేను అత్యంత బాధతో ఇది చెప్పాల్సి వస్తుంది ధనానంద, వ్యక్తిగా ఉన్నత స్థానంలోనే ఉన్నావు, కానీ నీ మనసు మాత్రం సంకుచిత భావంతో ఉన్నది. ధిక్కరిస్తున్నాను నీ ఆలోచనల్ని. సత్యం చెప్పారు. రాజ్యహితం కోసం రాజు యొక్క ఆలోచనలు అత్యున్నతంగా ఉండాలి. సమ్రాట్ చంద్రగుప్తుడికి, సమ్రాట్ చంద్రగుప్తుడికి, సామ్రాట్ చంద్రగుప్తుడికి. ఈ రోజుతో నా అన్వేషణ పరిపూర్ణమైంది.
ఎలాంటి అన్వేషణ?
ఏ మట్టి కణంతో అయితే నీవు నన్ను పోల్చావో అదే మట్టి కణం నుంచి నేనొక కొత్త సామ్రాట్ని తయారు చేస్తాను. వ్యక్తిత్వ అన్వేషణ మగధ కోసమే కాదు, అఖండ భారతాన్ని ఉద్ధరించడం కోసం. ఏ రత్నం కోసమైతే నేను వెతుకుతున్నానో అది ఈరోజు నాకు దొరికింది.
అయితే మీరు మీ మహావీరుణ్ణి జాగ్రత్తగా చూసుకోండి. ఇది మగధ. ఇక్కడ సామ్రాట్ ధనానందుడి సంపద కూడా సురక్షితం కాదు. అలాంటప్పుడు మీ సంగతేంటి?
గుర్తుంచుకో, నేను నా ఈ శపథాన్ని నెరవేర్చనంత వరకు నా ఈ శిఖను ముడివయ్యను. ధనానందుడి గురించి నాకు తెలియదు. అయితే నీ అమూల్యమైన వస్తువు ఒకటి నా దగ్గర జాగ్రత్తగా ఉన్నది.
చంద్ర, లుబ్ధక్ ఎక్కడున్నాడో తెలిసింది.
అతను మీకు ధన్యవాదాలు కూడా చెప్పలేదు. బుద్ధి లేని బాలకుడు.
భావి సామ్రాట్ అనుభైరవ, ఇక నాకు ఎలాంటి అనుమానాలు లేవు. ఎంత రాజనీతి, ఎంత న్యాయ పరిజ్ఞానం ఉందో అంతే శ్రద్ధ కూడా ఉంది. త్వరలోనే అర్థం చేసుకుంటాడు నేనిక్కడికి ఏ లక్ష్యం కోసం పరితపిస్తూ వచ్చానో. ఇతడే అఖండ భారత భవిష్యత్తు. నాయకత్వం వహించడంలో అత్యంత సమర్థత, బుద్ధి కుశలతలో బృహస్పతి, భయం లేని ధీరుడు, తెలివైన న్యాయ నిపుణుడు. ఈ చంద్రగుప్తుడే అఖండ భారత భవిష్యత్తుకు వెలుగులు నింపబోతున్న పూర్ణ చంద్రుడు. ఈ చంద్రగుప్తుడే అవుతాడు ఈ భారతావనికి భావి సామ్రాట్.
సామ్రాట్ నీతో మాట్లాడాలనుకుంటున్నారు.
మళ్ళీ ఇంకోసారి నువ్వు మా అమ్మ గురించి తెలుసుకునే దారికి అడ్డుపడితే నేను నిన్ను వదిలే ప్రసక్తే లేదు.
అరే, ఆ దాసుడొక మూర్ఖుడు. కానీ మీరు ఈ మగధ రాజ్యానికి సేనాధిపతి. అయితే మీరు ఈ విధంగా మధు తాగి ఇలా రావడం అనేది మీకేమాత్రం సమంజసం కాదు.
నువ్వు నీ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే మంచిది. నేను మధువు సేవించలేదు. సామ్రాటే స్వయంగా ఆ బానిసను ఒకరోజు రాజకుమారుని చేయడానికి ఇక్కడికి ఆహ్వానించారు.
కానీ అతను అది పారిపోయాడు కదా.
అయితే మీరు అతని తరపున సామ్రాట్కి క్షమాపణలు చెప్పండి. నీకు తెలుసు కదా, తన మనసుకు నచ్చకపోతే తనెక్కడికి వెళ్ళడు.
చెప్పాను కదా, అతను ఒక తెలివిలేని మూర్ఖుడని.
అతను మళ్ళీ పాటలీపుత్రానికి తిరిగి రాకపోతే అతనికే మంచిది. సామ్రాట్ ఆదేశాలను ధిక్కరిస్తే అతను అతని మృత్యువుని ఆహ్వానించుకున్నట్టే.
చెప్పు, ఎక్కడున్నాడు వాడు?
నాకు తెలీదు, నాకు తెలీదు.
చెప్పెక్కడున్నాడో?
నేను ఇక్కడే ఉన్నాను. నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టను. అమ్మ గురించి చెప్పేదాకా వదిలే ప్రసక్తే లేదు. చెప్పు, మా అమ్మ ఎక్కడుంది?
అవును, నేను విన్నాను ఆ అబ్బాయి చాలా ధైర్యవంతుడు అని.
అవును, గొప్ప సాహసవంతుడని కూడా విన్నాను. అయ్యో దేవుడా, ఈ రోజైతే అందరూ ఒకటే మాట, బానిసల్ని విడిపించాడని అందరూ మెచ్చుకుంటున్నారు. అది కూడా ఒక బాలకుడని వాడిపాటే పాడుతున్నారు. అతను సామ్రాట్ గారి బంగారు కిరీటం వెతికిచ్చాడంట కదా. అరే మురా, నీకేమనిపిస్తుంది? నువ్వక్కడే ఉన్నావు కదా.
సామ్రాట్ ధనానంద్కి, సామ్రాట్ ధనానంద్కి, సామ్రాట్ ధనానంద్కి, సామ్రాట్ ధనానంద్కి, సామ్రాట్ ధనానంద్కి, సామ్రాట్ ధనానంద్కి, సామ్రాట్ ధనానంద్.
అతనేదో ఘనకార్యం చేసినట్టు నాకేమీ అనిపించలేదు. అతనేం చేసినా తన ప్రాణాలు కాపాడుకోవడం కోసమే. అతను చేసిన దానికి నేనేమీ చలించలేదు.
అవునవును, నువ్వెవరివి? పిప్లీవాన్ యొక్క మాజీ మహారాణివి కదా. చిన్న చిన్న విషయాలు అసలు నిన్నెలా ప్రభావితం చేస్తాయి? కాని మాలాంటి మామూలు వాళ్ళకి ఇది గొప్ప విషయమే. అరే, నీ సంచిలో ఉన్న ఈ వస్త్రం ఎవరిది? ఇది చూడటానికి ఆ అబ్బాయికి సంబంధించిన వస్త్రంలా కనిపిస్తోంది. అయితే రాజమహల్లో మాత్రం ఈ వయసులో ఉన్న బాలకుడు ఎవరూ లేరే. చూస్తుంటే ఇది ఇది కుట్టిన విధానం కూడా రాజకుటుంబీకుల వస్త్రాలు కుట్టే దర్జీ కుట్టినట్టుగా కూడా లేదు.
లేదు లేదు, ఇది ఖచ్చితంగా దర్జీ కుట్టిన వస్త్రమే. నేనిప్పుడే వస్తాను.
చెప్పు, మా అమ్మ ఎక్కడుంది?
నువ్వు చాలా బలవంతుడివి కదా, ఎందుకు తన కోసం వృధా ప్రయాసపడుతున్నావు? పైగా నిన్ను వదిలేసి వెళ్ళిపోయిన మనిషి కోసం. నేను చెప్పేది విను. నేను నిన్ను బానిసలకు నాయకుడిని చేస్తాను, గొప్ప నాయకుడిని చేస్తాను.
ఏంటే? చెప్పు, నేను అడుగుతున్న దానికి సమాధానం చెప్పు.
ఆగో. ఏయ్, ఏం చేస్తున్నావు నువ్వు?
ఈ ఇంటిని తగలబెడుతున్నాను.
నా ఇంటి తగలబెట్టద్దు,
రేపు మగధలో అందరికీ తెలుస్తుంది ఈ లుబ్ధా తనకి తను కాల్చుకొని చనిపోయాడని.
వద్దు
ఒకవేళ నేను నిజం చెప్పేసుంటే అప్పుడే సామ్రాట్ చంపేసుండేవాడు నువ్వు ఆ శిరస్సుని దొంగలించినందుకు. కానీ నేను నిజం చెప్పలేదు. నేనెందుకు చెప్పలేదంటే నువ్వు బ్రతకాలనుకున్నా, ఇంకా నువ్వు మా అమ్మ గురించి చెప్తావనుకున్నాను. కానీ ఇప్పుడు అలా అనిపించట్లేదు. నువ్విప్పుడు బ్రతకాల్సిన అవసరం లేదు.
చంద్ర, చంద్ర, చంద్ర ఆగు. చంద్ర, ఒకవేళ అతనికి నిజంగా ఏమీ తెలీదేమో.
తనకి ప్రతీదీ తెలుసు, ఇంకా చెప్తాడు కూడా.
వద్దు,
లుబ్ధాక్, నువ్వు త్వరగా నిజం చెప్పలేకపోతే నేను ఇప్పుడే వీటన్నిటినీ కాల్చి నాశనం చేసేస్తాను.
ఆగు, నేను చెప్పేస్తాను. నాకు వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా తెలిసిన సమాచారం ప్రకారం మీ అమ్మ రాజమందిరంలోనే ఉంది.
రాజభవనమా?
ఆ సమ్రాటి ఆలోచించారు, తన సౌందర్యం వ్యర్థం కాకూడదని. ఆయన ఆమెకి ధనం ఇంకా అమూల్యమైనవి ఎన్నో నగలు వజ్రాలు ఇచ్చి ఆమెను ప్రలోభ పెట్టారు. అందుకే ఆవిడ ఆయనతో ఉండి ఉండొచ్చు.
ఆయమ్మా, నేను మురా దగ్గర ఒక పదహారేళ్ల యువకుడికి సంబంధించిన వస్త్రాన్ని చూశాను.
ఈ రోజు నుండి నా ముఖ్యదాసిగా నియమిస్తున్నాను. సమాచారం ఇచ్చినందుకు నీకు ఈ బహుమతి.
నేను మీకు విశ్వాసంగా నమ్మకంగా ఉంటానాయమ్మా. నా లక్ష్యానికి సంబంధించిన మొదటడుగు సరిగ్గానే పడింది.
తను అక్కడ రాజమందిరంలో రాణిలాగా దర్జాగా బతుకుతోంది, అపారమైన సంపదతో, ఇంకా అంతులేని విలాసాలతో. ఇది నేను విన్నాను కూడా.
నువ్వు అబద్ధం చెప్తున్నావు
నేనెందుకు అబద్ధం చెప్తాను? సంపద కోసం ఆశపడి ఆమె నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది. సుఖ సంపదల కోసమే ఆమె ధనాన్ని చెప్పిందని ఒప్పుకుంది. ఇందులో నేను చెప్పిన అబద్ధమేముంది చంద్ర?
లుబ్ధాక్.
మీ అమ్మ చేసిన క్షమించరాని తప్పులకి నన్నెందుకు? నిన్ను హక్కును చేర్చుకోవటం మానేసి సంపదలు విలాసాల మీద వ్యామోహంతో అలాంటి జీవితాన్ని ఎంచుకుంది. దానికి నేను నేను అలా బాధ్యుడినవుతాను.
ఒకవేళ నువ్వు చెప్పింది అబద్ధం అయితే, ఆమె గనక రాజభవనంలో కనిపించకపోతే అప్పుడు ఖచ్చితంగా నీ అంతిమ గడియలు మొదలైనట్టే లుబ్ధాక్.
నువ్వెక్కడికి వెళ్తున్నావు?
సామ్రాట్ ధనానందుడు నాకిచ్చే పురస్కారం తీసుకోవడానికి ఒకరోజు రాజ్కుమారుడుగా ఉంటాను. అలా మా అమ్మని వెతుకుతాను.
ఇలాంటి ఒక అబద్ధపు నిజంతో నువ్వు ఆ సువిశాల రాజమందిరంలో మీ అమ్మను అక్కడ నువ్వు ఎప్పటికీ కనిపెట్టలేవు చంద్ర. మీ అమ్మను వెతికే ప్రయత్నంలో నువ్వు విసిగి వేసారిపోయి, నీలో ఉత్సాహం మొత్తం నీరుగారిపోయి, దిక్కుతోచని పరిస్థితుల్లో నువ్వు నన్ను వెతుక్కుంటూ తిరిగి నా దగ్గరకే వస్తావు. మళ్ళీ బానిసగా జీవితాన్ని మొదలు పెడతావు.
ఈమె పుత్రుడు బతికే ఉన్నాడు. ఎక్కడ పిప్లివాన్ రాజకుమారుడు?
రాజమహల్కి వెళ్లాలని నిర్ణయం తీసుకుని చంద్రగుప్తుడు సమస్యని కొని తెచ్చుకున్నాడు.
నా కుమారుడు ఎట్టి పరిస్థితుల్లో భయపడ్డు. వాడొచ్చి మీ అందరికీ చితులు పేర్చి కాల్చి బూడిద చేస్తాడు.